ఎప్పుడు ఏర్పాటు చేస్తారనేటువంటిది, ఎవరు ఏర్పాటు చేస్తారనేటువంటిది కాంగ్రెస్ పార్టీ నిర్ణయిస్తుందా, రేవంత్ రెడ్డి నిర్ణయిస్తాడా, లేదో కాంగ్రెస్ పార్టీ అధీన అధిష్టానం ఢిల్లీలో ఉన్నటువంటి రాహుల్ గాంధీ నిర్వహిస్తాడా, ఇది కాంగ్రెస్ తెలపాలి. ఇంకా ఒక విషయం ఏంటిదంటే, ఈ రేపటి బంద్ను పద్దెనిమిదిన బంద్కు కాంగ్రెస్ పార్టీ కూడా మద్దతు ఇవ్వడం అనేటువంటిది చిన్న పిల్లల ఆటలాగా కనిపిస్తున్నది. ఎవరిని మోసం చేస్తారు? పద్దెనిమిది వందల పదిహేడు పంతొమ్మిది వందల ఎనభై నుంచి కనుక తీసుకుంటే కనీసం నలభై ఐదు సంవత్సరాల నుంచి కాంగ్రెస్ ఎక్కడ ఉన్న అధికారంలో ఉన్న బీసీల గురించి ఎప్పుడు పట్టించుకున్నటువంటి కాంగ్రెస్ ఈ రోజు మీరు తీసుకొచ్చిన కామారెడ్డి బీసీ డిక్లరేషన్ ఏర్పాటు చేస్తామన్నటువంటి మీరే బంద్కు మద్దతు ఇస్తే, బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాలు చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ మద్దతు ఇస్తే రేపటి బంద్కు ఎవరి కోసం ఇస్తున్నారు? ప్రజలకు ఇబ్బంది పెడతారా, లేకపోతే ప్రజలను కాలయాపన చేస్తూ పిచ్చోళ్ళని చేస్తున్నారా? ప్రజలు గమనించాలనేటువంటిది చేస్తున్నాం. ఇంకో విషయం ఏంటంటే, పంతొమ్మిది వందల ఎనభై నుంచి కూడా కనీసం నలభై ఐదు సంవత్సరాల నుంచి భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా ప్రజలకు మద్దతుగా ఉన్నది. ప్రజల కోసమే, బీసీల కోసమే సామాజిక పరంగా న్యాయం చేస్తూ ప్రధానమంత్రి నుంచి ముఖ్యమంత్రి, ఎమ్మెల్యే దాకా కూడా బీసీల కోసం సీట్లను కేటాయించేది కేవలం భారతీయ జనతా పార్టీ మాత్రమే అనేటువంటిది ఈ సందర్భంగా ప్రెస్ మీట్ లో మీ అందరికీ తెలియజేస్తూ, రేపు రాష్ట్ర బంద్కు పిలుపునిచ్చినటువంటి బీసీ సంఘాల కోసం రాష్ట్ర వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో అందరం కూడా బంద్కు సంపూర్ణ మద్దతు తెలుపుతున్నాం. ఈ బంద్లో వాణిజ్య వ్యాపార వర్గాలు, బస్సులు, హోటళ్లు, విద్యా సంస్థలు అన్నీ కూడా బంద్ చేయాలని, దీనికోసము బీసీ నాయకులు, బీసీ సంబంధించినటువంటి ప్రతి ఒక్కరు, విద్యార్థులు అందరూ కూడా ఈ బంద్లో పాల్గొనాలనేది మా యొక్క డిమాండ్ చేస్తున్నాం. ఈ బంద్ను సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నాం. భారత్ మాతాకి జై. నరేంద్ర మోడీ గారి నాయకత్వం.